జట్టులో బలమైన దేశీయ స్పిన్నర్ లేకపోవడం స్పష్టంగా కనిపిస్తోంది. అందుకే అనుభవం ఉన్న యువ భారత స్పిన్నర్లను కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తోంది. అభిషేక్ శర్మ, క్లాసెన్ ప్రధాన బ్యాటింగ్ను చూసుకుంటారు. కానీ వీరికి బ్యాకప్గా భారతీయ మిడిల్ ఆర్డర్ బ్యాటర్లను కొనుగోలు చేయాల్సి ఉంటుంది. గత ఐపీఎల్ సీజన్లో అద్భుత ప్రదర్శన కనబరిచిన సన్రైజర్స్ హైదరాబాద్ వచ్చే సీజన్ కోసం మినీ వేలానికి సిద్ధమవుతోంది. మెగా వేలం జరగకపోయినప్పటికీ మినీ వేలానికి ముందు ఫ్రాంచైజీలు తమ కోర్ టీంను నిలుపుకుని మిగిలిన లోటుపాట్లను సరిచేసుకోవడానికి కొంతమంది ఆటగాళ్లను విడుదల చేస్తాయి. ఎస్ఆర్హెచ్ మేనేజ్మెంట్ తమ పటిష్టమైన కోర్ గ్రూప్ను అలాగే ఉంచుకోవాలని భావిస్తోంది. గత సీజన్లో ఆకట్టుకున్న ఫాస్ట్ బౌలర్లు, పటిష్టమైన ఆల్రౌండర్లతో పాటు తమ కెప్టెన్ను నిలుపుకోవడానికి ప్రాధాన్యతనిస్తోంది. సన్రైజర్స్ హైదరాబాద్ తమ జట్టు సమతుల్యతను దృష్టిలో ఉంచుకుని తమ కీలక ఆటగాళ్లను ఖచ్చితంగా రిటైన్ చేసుకునే అవకాశం ఉంది. ఈ లిస్టులో కెప్టెన్ ప్యాట్ కమిన్స్, స్టార్ ఓపెనర్లు అభిషేక్ శర్మ, ట్రావిస్ హెడ్, భారత wicket keeper batsmen Ishan Kishan వంటి కీలక ఆటగాళ్లను ఎస్ఆర్హెచ్ నిలుపుకునే అవకాశం కనిపిస్తోంది. నితీష్ కుమార్ రెడ్డి వంటి ఆల్రౌండర్లను కూడా ఎస్ఆర్హెచ్ నిలుపుకునే అవకాశం ఉంది. ipl 2026 మినీ వేలానికి ముందు sunrisers Hyderabad స్టార్ బ్యాటర్ క్లాసెన్తో విడిపోవచ్చు అనే అతిపెద్ద పుకారు వినిపిస్తోంది. మంచి ఫామ్లో ఉన్నప్పటికీ మినీ వేలానికి ముందు వీలైనంత ఎక్కువ డబ్బును తమ జేబులో చేర్చుకోవాలని కోరుకుంటోంది. కాబట్టి క్లాసెన్ను విడుదల చేయొచ్చని తెలుస్తోంది. తద్వారా క్లాసెన్తో సమానమైన ప్రభావం చూపే తక్కువ ధర బ్యాటర్ కోసం వెతుకుతోంది. కాగా మిగిలిన పర్సు విలువను పెంచుకోవడం, కొత్త ఆటగాళ్లకు అవకాశం కల్పించడం కోసం ఎస్ఆర్హెచ్ ఆటగాళ్లను కొంతమందిని విడుదల చేసే అవకాశం ఉంది. జట్టులో బలమైన దేశీయ స్పిన్నర్ లేకపోవడం స్పష్టంగా కనిపిస్తోంది. అందుకే అనుభవం ఉన్న యువ భారత స్పిన్నర్లను కొనుగోలు చేయడానికి ప్రయత్నాలు చేస్తోంది. అభిషేక్ శర్మ, క్లాసెన్ ప్రధాన బ్యాటింగ్ను చూసుకుంటారు. కానీ వీరికి బ్యాకప్గా ఇండియన్ మిడిల్ ఆర్డర్ బ్యాటర్లను కొనుగోలు చేయాల్సి ఉంటుంది. కొందరిని రిలీజ్ చేయడం ద్వారా ఎస్ఆర్హెచ్ పర్సు విలువ పెరుగుతుంది. దీంతో కీలక ఆటగాళ్ల కోసం గట్టిగా పోటీ పడే అవకాశం ఉంటుంది. ఎస్ఆర్హెచ్ తమ పటిష్టమైన బౌలింగ్, విధ్వంసకర బ్యాటింగ్ను మరింత పటిష్టం చేసుకోవడానికి ఈ మినీ వేలాన్ని ఒక అవకాశంగా ఉపయోగించుకోనుంది.
సాక్షి టీవీ ప్రసారాలను నిలిపివేయడం చట్టరీత్యా నేరం. సాక్షి టీవీ ప్రసారాల కోసం మీ స్థానిక కేబుల్ ఆపరేటర్ని వెంటనే సంప్రదించండి. డిటిహెచ్లో, ఇంటర్నెట్లో కూడా సాక్షి టీవీ ప్రసారాలను వీక్షించవచ్చు.